టోటల్ ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుంది. గోవులను తీసుకొచ్చి అమ్మేస్తున్నారు, వెనక నుంచి ఇక్కడ దింపుతున్నారు, గోసేవ అంటున్నారు, తీసుకెళ్లి కబేలకు అమ్ముతున్నారు. ఇంకెందుకు సార్ మాకు ఇక్కడ? మేమేమో కష్టపడి రాత్రి పగలు గోమాతలు గోమాతలు మేము ఇక్కడ పగలు ఏడుస్తున్నాము, మేము వెనకాల పడుతున్నాము. పోలీసులు ఇక్కడికి పంపిస్తున్నారు మూడు సార్లు సార్. టెక్కలి నుంచి ఇక్కడికే పంపించారు, మీరు కూడా మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఇక్కడికి వద్దని మరీ మరీ చెప్పాం కదా. ఎస్ఐ గారికి సీఐ గారికి ఫోన్ చేయండి, మేము ఇక్కడే ఆపేస్తాం, బండి అయితే ఇవ్వమండి. మేము హైదరాబాద్ నుంచి తీసుకెళ్తాం కానీ ఇక్కడ హైదరాబాద్ మా గోశాలకు తీసుకెళ్తాం కావాలంటే. అసలు నెంబర్ ప్లేట్ లేకుండానే కదా తరలించేది ఫస్ట్.
అసలు నెంబర్ ప్లేట్లే లేవండి. కింద పడేసి ఆవుల్ని ఆవులు తొక్కుతున్నాయండి. ఇక్కడ ఆవుల్ని ఆవులు తొక్కుతున్నాయండి లోపల.
అమ్మా నేను కొంచెం బిజీగా ఉన్నానమ్మా.
పైన కూడా ఉన్నాయి చూడండి.
నేను అమ్మా నేను అక్కడ లేను, నేను ఇక్కడ ఆవులు ఆవులు చాలా ఉన్నాయి ఇక్కడ.
కింద ఆవుల్ని ఆవులు తొక్కుతున్నాయి, ఆవులు తొక్కుతున్నాయి, కింద పడిపోయినాయి.
అండి
పైన కూడా ఉన్నాయి, పైన రెండు ఫ్లోర్లు కూడా వేసారు అక్కడ చూడండి, రెండు ఫ్లోర్లు వేసారు, డబల్ వేసారు.
Double deck double deck
అండి మీరే డ్రైవరు? మీరా?
బాబా పైకి తీసేమ్మా
ఇది ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తా మీరు ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారు ఇది?
ఈ విజయవాడ తీసుకెళ్తున్నా సార్.
ఎక్కడి నుంచి
విజయవాడ, ఎక్కడ విజయవాడ
ఎక్కడి నుంచి తీసుకెళ్తే చెప్పండి ముందు. ఎక్కడి నుంచి తీసుకెళ్తారు?
ఈ వడి ఒడిశానా సార్.
ఒరిస్సా నుంచి విజయవాడ తీసుకెళ్తున్నారు. మరి నెంబర్ ప్లేట్ లేకుండా తీసుకెళ్ళి ఇంతవరకు తీసుకొచ్చారా?
నంబర్ ప్లేట్ వెళ్ళింది సార్ అది.
సార్? నెంబర్ లేకుండా మీరు ఎలా
కాదు, బండి బండికి నెంబర్ ప్లేట్ ముందేనే మనకి ఎక్కడైనా ఉండాలి కదా, ఎక్కడ లేకుండా ఎలా వెళ్తున్నారు?
చూడండి, పైన డబల్ డెక్కర్ పైన కింద కలిపి ఆవులు ఎలా పెట్టారు. ఆవులు ఆవులు తొక్కుకొని ఎన్ని ఉన్నాయి చూడండి. చోళం లోపల ఒక కనీసం ఒక యాభై దాకా ఉంటాయి, మినిమం థర్టీ థర్టీ ఫైవ్ కింద ఉంటాయి, పైన ఒక పదిహేను ఇరవై, మొత్తం ఒక యాభై అరవై ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాలి, గోరక్షకులకి సరైన న్యాయం జరిగే వరకు ఊరుకునేది లేదు. వాటర్ లేదు, తిండి లేదు, ఏం లేదు. పైన కింద కలిపి కట్టేసి టార్ప్ అనేసి తీయమంటే కూడా తీయలేదు. అంటే పేపర్ అంటే మీకు తెలియకుండా హోమ్ గార్డ్ని తీసుకొచ్చేస్తే సార్ కానిస్టేబుల్ సీఏ గారు ఎవరైనా పంపించారు, మీరు హోమ్ గార్డ్ మీకు తెలియదు అంటే మీరు చూపించట్లేదు, అందులో ఏముందని వీళ్ళకి అప్పచెప్తారు మీరు, అలా మీకు తెలియాలిగా.
ఏంటి బ్రదరు అంటే వాళ్ళు మీరు కంబైండ్ అయిపోయి చేస్తున్నారు వ్యాపారం ఏంటి?
మేము వ్యాపారం చేస్తాం
మరి అదే మీరు చెప్పండి సార్, మీరు గవర్నమెంట్ సర్వెంట్,
మరి ఏంటి మీరు మా మాటలేంటి? నువ్వు దేనికి అసలు ఏ ఆర్డర్ కాపీ మీద తీసుకొచ్చావు నువ్వు ఇక్కడికి? ఇది గోశాల కాదని వాళ్ళు
గవర్నమెంట్ సర్వెంట్ మీరు.
బాబు.
అంటున్నారు.
పోలీస్ స్టేషన్ నుండి ఒక కాపీ ఇస్తారు సార్ మాకు.
చూపించండి మరి, సపోర్ట్ చేసి.
మాకు ఆఫీసర్.
మళ్ళీ పెట్టారు బయటికి, బయటికి వెళ్ళాము బండి మేము. ఇవాళ తేలాలి మొత్తం ఇక్కడ, ఇక్కడ ఏం జరుగుతుంది మొత్తం రావాలి. ఎవరు ఓనర్? నువ్వేనా? నువ్వేనా బాబు? ఎవరు మరి ఇతను ఎవరు? పబ్లిక్. ఎవరు
పోనండి పోనీ, బండి ఓనర్ వస్తాను మనకి అవసరం మనకి అంటే.
పబ్లిక్? ఓనర్ ఎక్కడున్నారు పిలవండి. ఓనర్ నెంబర్ ఏంటి? ఇతనే ఓనర్ నాకు తెలుసు.
పబ్లిక్ అంట పబ్లిక్. ఆయన మాటలోనే చూపుతో చూపులోనే అర్థమైపోతుంది. ఎవరు అంటే అప్పు చెప్పడం కాదండి, అది మేము మేము ఫోన్లో చెప్పి నేను రికార్డు ఉంది నా దగ్గర వినిపిస్తాను, మీడియా ముందు వినిపిస్తా. నేను ఆయన చెప్పా ఇక్కడికి ఇస్తే నేను ధర్నా చేస్తాను, అదే ధర్నా ఇక్కడ చేసి కూర్చుంటా. ఇప్పుడు నేను అదే ధర్నా చేసి కూర్చుంటా. సీఐ గారు అప్పుడేం చేశారు అంటే ఆయనకి వినిపించకుండా ఆయనకి వినిపించలేదా సీఐ గారికి? పోలీసులకు అబద్ధం అర్థం కాదు. హోమ్ గార్డ్ నుంచి పంపించడం ఏంటండి? ఆ పేపర్స్ ఏంటండి? ఆ పేపర్లు ఎన్ని రాశారండి? ఎన్నిసార్లు తిరిగి రాశారు? అందులో అరవై పైన ఉంటాయి. ఒక్క పోలీసులు కనీసం ఇంగిత జ్ఞానం ఉండదండి. మేము పోలీసులు ఎంత రెస్పెక్ట్ ఇస్తాం, రెస్పెక్ట్ ఇచ్చినా ఇదేనా మాకు? మేము అందుకనే ఫాలో అప్ చేసాం. మేము అలా ఫాలో అప్ చేసుకుంటూ వచ్చారు మా వాళ్ళు. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడే వచ్చింది. ఇక్కడికి వద్దని చెప్పాను, అదే ఆడియో ఉంది నా దగ్గర, ఇంత చెప్పింది. ప్రాణాలతో ఆడతారండి, తల్లి లాంటి గోమాతతో ఆడతారు ఈ హిందువులైనా నా కొడుకులు ఒక్కొక్కడు. ఆ రికార్డ్స్ కావాలి. ఇక్కడికి వచ్చిన గోవుల తాలూకు రికార్డులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఎక్కడ స్లాటర్ హౌస్కి వెళ్తున్నాయి, ఇది గోశాల లేకపోతే గోభక్షకశాల, గోవధశాల నాకు కావాలి. నేను హైదరాబాద్ నుంచి గోవు ఉండు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తున్నా ఇక్కడికి. లాస్ట్ మంత్ పంపించి నువ్వు పంపించలేదు, మళ్ళీ ఇక్కడ ఏమైంది? నేను ధర్నా చేస్తానంటే ఏంటండి ధర్నా చేస్తారు అని అడిగా.
గులిపల్లిలో ఉందంట ఇది డమ్మి.
మరి ఇదేంటిది? ఇది డమ్మీ అయితే ఎందుకు ఇక్కడ తెచ్చారు పోలీసులు?